బోధన్ మండలం పెంటాఖుర్దు గ్రామంలో శుక్రవారం పల్లె దవాఖానా ప్రారంభించారు. ఈ కార్యక్రమం చిట్టపురెడ్డి కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శివసాయి పటేల్ మరియు వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో గ్రామాల తాజా మాజీ సర్పంచ్లు వీరన్న పటేల్, శ్రీనివాసరావు చే మరియు పిఎసిఎస్ చైర్మన్ అమర్నాథ్ బాబు సమక్షంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వైద్య ప్రత్యేకాధికారి రాజ్ కుమార్ చేతుల మీదుగా పల్లె దవాఖానాను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలకు వైద్య సదుపాయాలను చేరువ చేయడం సంతోషదాయకమన్నారు. ఇందుకు సహాయ సహకారాలు అందించిన గ్రామ పెద్దలను అభినందించారు. వైద్యం మరియు విద్యకు ప్రథమ ప్రాధాన్యత ఇచ్చిన రోజున రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సుదర్శన్ పటేల్, మాజీ ఉప sarpanch Sheikh Buran, P S C S vice chairman Ramesh Goud, director Jayaram, incharge doctor Shekhar, వైద్య సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక్కటి ఫోటో వస్తుంది పేపర్. మేడం.
నడిమిట్ల ఫోన్ పెడతా నేను.
చూడండి.
మీరు ఇట్లా జరగండి, కొంచెం వెనక జరగండి.
చూడండి సరే, చూడండి. ఓకే.
వెనకనైనా జరుగుమని నోటు తెరిచింది అంట పెద్ద మనిషి పక్కన నోటు తెరిచింది ఇట్లా తెలుస్తుంది. జరుగుమని అన్నా.
ఇద్దరుగా.
అట్లా పక్కన.
సార్ చూడండి. డాక్టర్ సాబ్ ఇటు చూడండి ఓ డాక్టర్ సాబ్.
సార్. సార్ ఒక నిమిషం.
వైద్యో నారాయణో హరి అన్నారు.
సార్. మేడం.
మొన్ననే పలకరించాను, మీరేనమ్మా అని.
ఒక నిమిషం. సరే సార్, ఒకసారి సార్. సార్ ఒక నిమిషం.
ట్వంటీ ఎయిట్ అయితే మాకు వాటర్ ఇబ్బంది.
సార్ సార్ ఇది సరే. సార్ సార్ జరగండి.